మన జీవితంలో ప్రతి ఒక్కరికి మొదటి గురువు ఎవరంటే మన అమ్మ. మాటలు నేర్పించింది, నడక నేర్పించింది, మంచి చెడులు చెప్పడం. మన జీవితం మన అమ్మ దగ్గరే ప్రారంభమైంది. కానీ అక్కడితో ఆగిపోలేదు. తర్వాత మనం స్కూల్లో అడుగుపెట్టాం. మనకు అక్షరాలు నేర్పిన ఆ టీచర్, అంకెలలో మమేకం చేయించిన ఆ మాస్టర్, మన భవిష్యత్తు రూపుదిద్దిన ఆ గురువులు, వాళ్ళు మనల్ని కేవలం చదివించలేదు, జీవితం ఎలా ఉండాలో కూడా నేర్పారు. గురువు అంటే కేవలం పాఠం చెప్పేవాడు కాదు, మనలోని ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని బయటికి తీసేవాడు. ఒక చిన్న బిందెలో నీరు ఉంటుంది. ఆ బిందె మూత బిగించబడితే లోపల ఎంత నీరు ఉన్నా ఉపయోగం ఉండదు. కానీ మూత తీస్తే ఆ నీరు అందరికీ ఉపయోగపడుతుంది. అలాగే మనలో ఎంత ప్రతిభ ఉన్నా దాన్ని బయటికి తీసేది గురువు మాత్రమే. మన జీవితంలో మనకు పాఠం నేర్పిన ప్రతి ఒక్కరూ గురువులే. పుస్తకాలు, మనం చేసిన తప్పులు, మన ఓటములు కూడా మనకు గొప్ప గురువులే. కష్టం మనకు ఓర్పు నేర్పుతుంది, బాధ మనకు బలం నేర్పుతుంది, విజయం మనకు వినయం నేర్పుతుంది. కాబట్టి గురువు అంటే కేవలం మనం చూసే వ్యక్తి కాదు, మనకు పాఠం చెప్పే ప్రతి అనుభవం ఒక గురువే. కానీ సెప్టెంబర్ 5 ఈ రోజు ప్రత్యేకం. ఎందుకంటే మన దేశంలో ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పుట్టినరోజు. ఆయన గొప్ప విద్యావేత్త, గొప్ప తాత్వికుడు, అలానే గొప్ప నాయకుడు. ఆయన పుట్టినరోజునే మనం Teachers Dayగా జరుపుకున్నాం. ఆయన చెప్పిన మాట, గురువు అంటే జ్ఞానం పంచేవాడు కాదు, విద్యార్థిలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసేవాడు. మనలో ఎక్కడో ఒక మూలన దాగి ఉన్న ప్రతిభను, మనకు తెలియని సామర్థ్యాన్ని బయటకు తీసి చూపించేవాడే గురువు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక రాయి ఉంది. బయట నుంచి చూస్తే అది కేవలం రాయిలానే కనిపిస్తుంది. అదే ఒక శిల్పి చేతిలో అది శిల్పం అవుతుంది. రాయిలో ఉన్న విగ్రహాన్ని బయటకు తీయగలిగేది శిల్పి మాత్రమే. అలాగే మనలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయగలిగేది గురువు మాత్రమే. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మన జీవితంలో ఎంతమంది మనల్ని మార్చారు? ఒక చిన్న మాట, ఒక చిన్న సలహా, ఒక చిన్న తిట్టు కూడా మన మార్గాన్ని మార్చేసింది. అదే గురువు యొక్క శక్తి. గురువు ఎందుకు అవసరం? మనిషి జీవితాన్ని ఒక నదిలా ఊహించుకున్నట్టయితే నది ఎటు ప్రవహించాలో ఆ నది యొక్క ప్రవాహం నిర్ణయిస్తుంది. కానీ ఒక డ్యామ్, ఒక కాలువ దాని దారి తప్పనివ్వదు. అలాగే మనలోని శక్తి తప్పటి దారిలోకి వెళ్లకుండా సరైన దారిలోకి తీసుకుని వెళ్ళేది మన గురువులు. గురువు శక్తి రెండు విషయాల్లో కనిపిస్తుంది. ఒకటి మనలోని అజ్ఞానాన్ని తొలగించడంలో, మరొకటి మనలో జ్ఞానాన్ని వెలిగించడంలో. గురువు అంటే కేవలం మనకు పాఠం చెప్పే ఉపాధ్యాయులు మాత్రమే అనుకుంటాం. కానీ నిజానికి ఒక రైతు మనకు కష్టపడటం నేర్పిస్తాడు, ఒక కార్మికుడు పట్టుదల నేర్పిస్తాడు, ఒక సైనికుడు ధైర్యం నేర్పిస్తాడు, ఒక తల్లి సహనం నేర్పిస్తుంది, ఒక చిన్న పిల్లవాడు అమాయకత్వం నేర్పిస్తాడు. అందుకే గురువు అనేవారు ఒక్కరు కాదు, జీవితం అంతా ఒక పాఠశాల. ప్రతిరోజు ఒక క్లాస్, ప్రతి అనుభవం ఒక టీచర్. Teachers Day అనేది కేవలం కృతజ్ఞత చెప్పే రోజు కాదు, ఇది ఒక స్మరణ. మనల్ని మార్చిన వాళ్ళను గుర్తు చేసుకోవడం, మనం మరొకరికి మంచి మార్గదర్శకులు అవ్వడం. ప్రతి ఒక్కరికి Happy Teachers Day. And మీ లైఫ్లో మిమ్మల్ని నడిపించే ప్రతి గురువుకి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఇష్టమైన గురువు పేరు కామెంట్ బాక్స్లో ట్యాగ్ చేయండి.